ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Rythu Bharosaకు సంబంధించి మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది. క్యాబినెట్లో కూడా దీన్ని నిర్ణయించడం జరిగిందనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ పథకాలను అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వరుసగా అమలు చేస్తూ వెళుతోంది. ఇక హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం రైతులకు పదివేల రూపాయలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని నిర్ణయించడంతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకేసారి ఆ డబ్బును మొత్తంగా కలిపి మరో పదివేల రూపాయలు జత చేసి టోటల్గా ఇరవై వేల రూపాయలను ఇవ్వాలని నిర్ణయించారు. ఎన్నికల్లో రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. అయితే కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇవ్వాలని నిర్ణయించడంతో దానితో కలిపి మరో పదివేల రూపాయలు అదనంగా చేర్చి ఎకరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. మీకు ఎంత భూమి ఉన్నా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై వేల రూపాయలు అనేవి మీ వ్యవసాయ భూమికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనుసరిస్తుందో అటువంటి రూల్స్నే ప్రాథమికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతాంగానికి కూడా అమలు చేయాలని భావిస్తున్నారనమాట. దీనికి గతంలో Rythu Bharosa అనే పేరుండేది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత annadata sukhibhava పథకం అని ఎన్నికలకు ముందే నామకరణం చేశారు చంద్రబాబు గారు. తాము అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో కలిపి ఇస్తే ఎలా అని విపక్షాలు వేస్తున్న ప్రశ్నలకు కూడా ధీటుగా సమాధానం చెప్పాలని చంద్రబాబు చూస్తున్నట్లు తెలిపింది. ఇక కూటమి ప్రభుత్వం అంటే కలిసి పోటీ చేశామని, తమ హామీలు కూడా కలిసి నెరవేరుస్తామని చెప్పాలని, అందులో భాగంగానే annadata sukhibhava పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పదివేలు ఇస్తే అప్పుడు వెంటనే రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పదివేల రూపాయలు జత చేసి వేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. దీనికి సంబంధించిన విధి విధానాలు అనేవి ఇప్పుడు ఖరారు కాకపోయినప్పటికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులు ఎవరైతే అర్హులు ఉంటారో వారికే ఇవ్వాలని, ప్రాథమికంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. సో ఎవరైతే పీఎం కిసాన్ రైతులు మనకి గతంలో రెండు వేల రూపాయలు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పొందుతూ ఉన్నారో మోడీ గారి డబ్బులు అనమాట. సో అటువంటి రైతులకు అటువంటి ఖాతాల్లోకే ముందుగా జమ చేయాలని భావిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు, కొంతమంది పేరు మార్చుకున్న రైతులు, వీళ్ళందరికీ సంబంధించినది ఇంక చాలామంది డౌట్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి విధి విధానాలు త్వరలో ఖరారు చేస్తారు.